Hello guys, welcome to our channel Maainti vantalakka and vlogs. So guys, ఈరోజు అయితే మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న పురాతనమైన సూర్యదేవాలయానికి అయితే వచ్చాము. ఇదైతే మొత్తం శిథిలావస్థలో ఉందన్నమాట. ఇది వచ్చేసి రాణి రుద్రమదేవి పరిపాలిస్తున్నప్పుడు 11th సెంచరీలో అయితే కట్టారనమాట. ఈ వీడియోలో స్టార్టింగ్లో చూపించింది వచ్చేసి అది ఎంట్రన్స్ అనమాట. కానీ ఆ ఎంట్రన్స్ని క్లోజ్ చేశారు. ఈ గుడి ఎందుకు ఇంత పాడుపడింది అనమాట అంటే, ఇక్కడ కొంతమంది దోపిడీ దొంగలు వచ్చేసి విగ్రహాలని అన్ని ధ్వంసం చేసుకొని పోయారు. కాబట్టి నిత్యం పూజలు అందే ఈ సూర్య దేవాలయం ఇప్పుడు ఒక శిథిల అవస్థకైతే వచ్చిందనమాట. మీరు చూసినట్టయితే ఇది వచ్చేసి గర్భగుడి. ఇక్కడ చూసినట్టయితే అక్కడ నేను శివలింగాన్ని కూడా తీసుకెళ్లారు. ఇక్కడ వచ్చేసి మా ఊరు వాళ్ళు రీసెంట్గా శివరాత్రి రోజు అయితే ఇక్కడ ఓపెన్ చేసేసి అన్నదానం చేశారనమాట. కాబట్టి అక్కడ సూర్యుడిది పటం పెట్టారు. అన్ని విగ్రహాలు అయితే దొంగలు దోచుకుని వెళ్ళిపోయారు. ఆ విగ్రహాలలో కొన్ని మణులు ఉన్నట్టు మా ఊర్లో ఉన్న వాళ్ళు చెప్పారనమాట. చూసినట్టయితే అది గర్భగుడి. ఇదైతే శివుడిది లింగము మరకతమణితో చేశారు కాబట్టి శివలింగాన్ని దోపిడి దొంగలు తీసుకెళ్ళిపోయారు అక్కడ. కానీ చిన్న శివలింగం ఉంది, చూసినట్టయితే మీరు చూడండి. అది వచ్చేసి ఏదైనా దేవుడిది గర్భగుడి అనమాట. కానీ అక్కడ దేవుడు లేడు, మొత్తం గుంతలు తోవేశారు. ఇందాక చూపించారు కదా సూర్యుడు పటం ఉందని, దాని వెనకాలనే చేదోడు బావి ఉంటుంది అనమాట. చేదోడు బావిలో ఒక బకెట్ ఉంటుంది, దానికి తాడు ఉంటుంది. బావిలో ఎన్ని లెవెల్ అయితే నీళ్ళు ఉన్నాయో అక్కడ వరకు ఆ బకెట్ పైకి వస్తుంది, దాని తర్వాత అయితే పైకి రాదనమాట. అది చేదోడు బావి స్పెషాలిటీ. మీరు చూసినట్టయితే అక్కడికి ఎవరు పోవద్దని చెప్పేసి ఆ పటం మా ఊరు వాళ్ళు పెట్టారు. ఇప్పుడు ఈ మధ్యలోనే గవర్నమెంట్కి ఈ విషయం చేరడం, ఒక ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో ఆర్టికల్ వచ్చింది కాబట్టి గవర్నమెంట్కి ఈ విషయం చేరడంతో మా ఊరు వాళ్ళు కొంచెం దాని చుట్టుపక్కల క్లీన్ చేశారు. ఇంత ముందుకైతే మొత్తం చెట్లతోటి అసలు ఈ గుడి కూడా కనిపించకుండా ఉండేదన్నమాట. ఈ గర్భగుడిలో చేదోడు బావి దగ్గర మొత్తం బావి అని చెప్పేసి చేదోడు బావి దగ్గరికి ఎవరు వెళ్ళొద్దని ఆ పట్టం అడ్డంగా పెట్టారు. ఈ పురాతనమైన సూర్య దేవాలయం వచ్చేసి ఆకారం గ్రామం, శాలిగౌరారం మండలం, నల్గొండ జిల్లాలో అయితే ఉంది. ఇది వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట. ఇది నా చిన్నప్పటి నుంచి ఇలా ఉంది. కాకపోతే ఇప్పుడే మేము వెళ్ళడం ఫర్ the first time ఈ గుడికి అయితే వెళ్తున్నాము. నేనైతే ఇక్కడ కొబ్బరికాయ కొడుతున్నాను. ఫ్లవర్స్ లోపలికి వెళ్ళాలంటే భయం అవుతుంది, మొత్తం గబ్బిలాలు అవన్నీ ఉన్నాయి. కొబ్బరికాయ కొట్టేసి కుంకుమ పసుపు పెట్టి అగరబత్తీలు పెట్టాను. ఈ గుడి నిత్యం పూజలు అందుకునేది ఇంత ముందుకు, కానీ ఇప్పుడు ఏ పూజలు లేవు, ఏ విగ్రహాలు లేవు. ఆఖరికి నంది విగ్రహాన్ని కూడా ధ్వంసం చేసుకొని వెళ్ళిపోయారనమాట. సో ఈ మా ఊరినైతే ఆకారం అని చెప్పాను కదా, సో దానికన్నా ముందు ఈ ఊరినైతే ఆకవరం అనేవారు. అంటే సూర్యదేవులు వారి పేరు మీద మా ఊరు ఉండేదన్నమాట. కానీ కాస్త వస్తూ వస్తూ ముందుకి ఆకారంగా మారిపోయింది. ఇప్పుడైతే నేను అగరబత్తీలు ఇస్తున్నాను చూడండి. లోపల దేవుడు లేడు, కానీ కొంచెం దేవుడు లేకపోయినా గుడి గుడే కాబట్టి పూజ చేస్తున్నాము.
ఈ గుడి చరిత్ర ప్రకారం అయితే ఈ గుడిలో ఒక వెంట్రుకల పాము ఉండేది అనమాట, చాలా పెద్దది. సో ఆ పాము అయితే ఈ గుడిలో ఉన్న మణిలు అవన్నిటిని కాపాడడానికి ఉండేది. మీరు ఇందాక స్టార్టింగ్లో చూసినప్పుడు కొన్ని పండ్లు చూసారు కదా, అవి వచ్చేసి ఎరక పండ్లు అనమాట. ఆ పండ్ల దగ్గరనే ఇంత ముందుకు మర్రి చెట్టు ఉండేది. ఆ మర్రి చెట్టు చుట్టూ పాము అక్కడక్కడే తిరిగేది అనమాట. సో కొందరు మా ఊరు వాళ్ళు ఆ మర్రి చెట్టుని కొట్టేసేటప్పుడు ఆ మర్రి చెట్టు కొట్టేసి ఆయన 3 వేళ్ళు విరిగాయి అనమాట. దాని తర్వాత నుంచి ఆ పాము కనిపించట్లేదు. దానికైతే మొత్తం వెంట్రుకలు ఉంటాయి అనమాట. దాన్ని అందుకే వెంట్రుకల పాము అని కూడా పిలుస్తాం మేము. మీరు ఈ గుడిని చూసినట్టయితే మొత్తం ఈ గుడి మొత్తం రాతి బండతో కట్టిందనమాట. రాతి బండ కట్టడం అనమాట. ఈ శివలింగాన్ని కూడా ఇంత ఘోరంగా ధ్వంసం చేస్తారు అనుకోలే. అన్ని గుడిలో ఉన్న విగ్రహాలన్నీ ఈ దోపిడి దొంగలు తీసుకెళ్ళిపోయారనమాట. ఇప్పుడు కట్టడం కొంచెం చాలా రోజులది కాబట్టి వాటర్ కూడా కురుస్తున్నాయి. ఇది వచ్చేసి నందిని కూడా తీసేసుకొని వెళ్ళిపోయారనమాట దోపిడి దొంగలు. ఆ నంది ఇంకా ఇక్కడ సూర్యుడి విగ్రహం బదులు మేము సూర్యపటం పెట్టామన్నమాట. లోపలైతే చెప్పాను కదా చేదుడు బావి ఉంటుంది, ఆ బావిలోకి ఎవరు వెళ్ళొద్దు. ఇది వచ్చేసి హోమం చేశారని చెప్పారు మొన్న లాస్ట్ శివరాత్రికి అయితే మా ఊర్లో వచ్చేసి మా గుడిని ఓపెన్ చేసేసి అక్కడ హోమం అయితే చేశారు. కానీ ఇప్పటికీ నిత్యం పూజలు అందుకోవట్లే మా గుడి. చూసారా మొత్తం ఎంత శిథిల అవస్థకు వచ్చేసిందో, మొత్తం మట్టి కూలిపోయే స్థితికి అయితే వచ్చింది. కానీ ఎంతో అరుదుగా ఉండే ఈ సూర్య దేవాలయాలు మన తెలంగాణలో మొత్తం ఎక్కడ చూసుకున్నా ఈ మా ఊరు ఆకారంలో తప్ప ఈ సూర్యదేవాలయం ఎక్కడ లేదు. మనము మొత్తం స్టేట్స్లలో చూసుకుంటే ఒడిస్సాలో ఉంది, కర్ణాటక హంపీలో ఉన్నది, ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళంలో ఉన్నది. ఇదైతే మాది రెండవ పెద్దదిగా అయితే పేర్కొన్నది. కానీ ఇప్పుడు ఏం పూజలు జరుగుతలేవు. రాణి రుద్రమదేవి కాలం నాటిదనమాట. చూసారా బండలన్నీ సపరేట్ అయిపోతున్నాయి. మొత్తం గుడి మొత్తం చెట్లు అవన్నీతో ఇట్లా అయిపోయింది. శివరాత్రికి అయితే కొంచెం పాదు కట్టారనమాట. చుట్టూ ఎంట్రన్స్ బంద్ చేశారు. మొత్తం శిథిల అవస్థకు వచ్చేసింది అనమాట మా గుడి. ఆఖరికి వర్షం వస్తే లోపల నీళ్ళు కూడా కురిసేటట్టు అయ్యింది. కొంతమంది అప్పుడప్పుడు వచ్చేసి దీపాలు అవన్నీ పెట్టిపోతారు మాలాగైతే. మేమైతే ఫస్ట్ టైం రావడం ఈ గుడికి అయితే తెలుసు, కాకపోతే భయం, ఆ వెంట్రుకల పాము ఉంటుంది కదా అని చెప్పేసి భయం ఉంటుండే. తర్వాత మా అమ్మమ్మ వాళ్ళు ఏం చెప్పారంటే ఆ వెంట్రుకల పాము ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిందో తెలియదు అని చెప్పేసరికి ఇక వచ్చినాం. మా అమ్మమ్మ ఏం చెప్పిందంటే మొత్తం క్లీన్ చేశారు, మన శివరాత్రికి అన్నదానం చేసి హోమం చేశారు కాబట్టి మీరు వెళ్ళొచ్చు. ఇక్కడైతే మొత్తం తోరణాలు కట్టినట్టు కట్టేసి ఆ ఎంట్రన్స్ ఎందుకు ఓపెన్ చేయట్లేదు అయితే తెలియదు కానీ మేమైతే సైడ్లో వచ్చేసాం. ఇదైతే ఎంట్రన్స్ అనమాట. నేను చెప్పాను కదా మర్రి చెట్టు, ఆ మర్రి చెట్టు ఈ ప్లేస్లోనే ఉంటుండే. ఆ మర్రి చెట్టు కొట్టేసిన నెక్స్ట్ తర్వాత నుంచి ఆ వెంట్రుకల పాము కనిపించకుండా పోయింది. ఇది కూడా వచ్చేసి ఇక్కడ కూడా ఒక శివలింగం ఉంటుంది అనమాట, చూసాం రండి.
సో ఈ శివలింగం కూడా దోపిడి దొంగలు అయితే ధ్వంసం చేశారు. ఇక్కడ అన్ని రాళ్ళు అవన్నీ ఇక్కడ అక్కడ అయితే పడేశారనమాట. చూడండి, అది వచ్చేసి శివలింగం పెట్టే కింద ఉంటుంది కదా అదే. ఆఖరికి ఒక్క దేవుడిది విగ్రహం కూడా లేకుండా అన్నీ ధ్వంసం చేశారు. కానీ ఒక్కటే విగ్రహంని మాత్రం కొంచెం పగలగొట్టి ఉంచారు. ఇది చూస్తారా, నాగు పడుగు బొమ్మ అనమాట. మొత్తం ఈ రాతి బండల మీద చెక్కారు. కానీ ఇవి వర్షంకో ఏమో తెలియదు కానీ కొంచెం షేప్ అయితే పోతుంది. మీరు సరిగ్గా అనిపిస్తుందో లేదో తెలియదు. చూడండి, నాగుపాము పడగ ఉన్నట్టు బండరాయి మీద గీశారు. ఇదే ఆ ఎరక పండ్లు అనమాట. ఇక్కడ ఈ ప్లేస్లోనే కొట్టేశారు మా ఊరు వాళ్ళు ఆ చెట్టుని. ఈ చెట్టు అంటే మర్రి చెట్టు అనమాట. సో ఇక్కడ మనం వెళ్తున్నాం కదా, ఇక్కడ వినాయకుడి విగ్రహాన్ని సగం చీల్చి ఉన్నట్టు ఉంటుంది. చూడండి, విగ్రహాన్ని మొత్తం కింద పడేశారు, ఎందుకో తెలియదు. ఇదైతే ఆంజనేయ హనుమంతుడు స్వామి వారిది చిత్రపటం మొత్తం ఈ రాతి బండ మీద అయితే చెక్కారనమాట. ఈ వినాయకుడి బొమ్మను చూడండి, సగం తొండము సరిగ్గా లేకుండా మొత్తం పడేసి వెళ్ళిపోయారు. ఎంతో వైభవంగా ఉండే ఈ గుడి ఇప్పుడు శిథిల అవస్థకైతే వచ్చింది. నిత్యం పూజలు అందుకునే ఈ గుడి ఇప్పుడైతే శిథిల అవస్థకు వచ్చింది. 20-30 ఇయర్స్ బ్యాక్ అయితే ఎన్నో పూజలు అవన్నీ జరిగాయి, అంటే మా అమ్మమ్మ కాలం నాటి ఇది అప్పుడు. ఇప్పుడైతే ఏం లేవు. కొన్ని విగ్రహాలని ఎక్కడ తీసుకెళ్లారో వాళ్ళు, ఎందుకే తీసుకెళ్లారో తెలియదు కానీ ఇక్కడైతే మనులు ఉన్నట్టు తెలుసు. ఇంకా దీని వివరాల కోసం మా అమ్మమ్మతో చెప్పిస్తాను.